Meesho నుండి తీసుకున్న ఈ బ్లౌజ్ గురించి లాస్ట్ టైం ఒక వీడియోలో చూపించాను. అయితే ఈ బ్లౌజ్ని నేను కొంచెం డిఫరెంట్గా కుట్టాలనుకుంటున్నాను అన్నాను కదా, సో అలాగే కుట్టాను అనమాట. వెనకాల ఎలాస్టిక్ వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా కుట్టుకోవచ్చు. 32 సైజ్ నుండి 38 వరకు వాళ్ళు ఎవరైనా సరే ఈ బ్లౌజ్ని వేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ముందుకైతే లైనింగ్ తీసుకున్నాను. లైనింగ్ని వాష్ చేసి తీసుకోవాలి. మన మెజర్మెంట్ ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది నేను ఓన్లీ బ్యాక్ పీస్ మాత్రమే చూపించేస్తున్నాను. సో నేను పొడవు వచ్చేసి 15 ఇంచెస్ తీసుకున్నాను. అండ్ వెడల్పు ఇక్కడ షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ 7.5 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. మనకి ఇక్కడ బోట్ నెక్ అనేది వస్తుంది, అందుకనేసి ఎక్కువ తీసుకోవాలి. నార్మల్గా రౌండ్ నెక్ వాళ్ళైతే కొంచెం తక్కువే తీసుకుంటాము, బోట్ నెక్కి ఎక్కువ తీసుకోవాలన్నమాట. షోల్డర్ మార్క్ చేసిన తర్వాత ఆర్మ్ రౌండ్ కోసం మార్క్ చేసుకుందాము. ఇక్కడ నేను 6.5 వరకు తీసుకుంటున్నాను. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళైతే 7, 7.5 వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసేసుకుందాం ఫస్ట్ ఈ విధంగా. తర్వాత ఇక్కడ కింది వైపున కూడా ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేయాలి. దీనికి పెద్ద మెజర్మెంట్ ఏమి ఉండదు, జస్ట్ స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసం ఇక్కడ 1.5 ఇంచ్ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా రౌండ్ మార్క్ చేసేయండి. మీరు కర్వ్ స్కేల్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్కి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. షోల్డర్ వచ్చేసి నేను 3.5 వరకు తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ మనకు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయిన 3 ఇంచెస్ ఉంటుంది. సో ముందుగా బోట్ నెక్ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. 3 ఇంచెస్ ఇలా మార్కింగ్ చేసి ఒక బాక్స్ క్రియేట్ చేసుకోవాలి. ఇందులో మనము రౌండ్ షేప్ అనేది ఇచ్చేయాలన్నమాట. ఇక్కడ రౌండ్ షేప్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అలా పెట్టుకొని కూడా ఇవ్వచ్చు, లేదంటే నార్మల్గా కూడా ఇవ్వచ్చు. అయితే కింద లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ 8.5 అలా తీసుకొని 2.5 వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను. చెస్ట్ దగ్గర వచ్చేసి 9.5 తీసుకొని 2.5 అలా ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ డాట్స్ రెండింటిని కూడా ఈ విధంగా కలిపేసుకుంటే మనకి ఇక్కడ ఎక్స్ట్రా కూడా మార్కింగ్ అనేది అయిపోతుంది. ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము రౌండ్ నెక్ మార్క్ చేసుకుందాము బోట్ నెక్ కోసము. అయితే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసేసిన తర్వాత దీన్ని కర్వ్ చేసేసుకోవాలి ఈ విధంగా. మీరు ఇలా రౌండ్ షేప్ దగ్గర కర్వ్ స్కేల్ యూజ్ చేయొచ్చు, బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది కర్వ్ స్కేల్. సో ఇలా రౌండ్ మార్క్ చేసేసుకుంటే మనకు బ్యాక్ బోట్ నెక్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసింది కదా, ఇక్కడ షోల్డర్ డౌన్ కోసం అనేసి హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా మార్కింగ్ చేసేసుకొని ఈ షోల్డర్కి జాయింట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకు షోల్డర్ జారిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇది ఓకే, ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఎగ్జాక్ట్గా కటింగ్ అనేది చేసేసుకుందాము. సో నేను ఇది ఎలా ఉందో ఆ విధంగానే కటింగ్ చేసుకుంటున్నాను. ఇది బ్యాక్ పీస్ మాత్రమే, ఫ్రంట్ పీస్ని కొంచెం డిఫరెంట్గా నార్మల్ బ్లౌజ్ అన్నా కుట్టుకోవచ్చు, ప్రిన్స్ కట్ అన్నా కుట్టుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ అనేది మీ ఇష్టం అనమాట. సో ఈ విధంగా అయితే బ్యాక్ పీస్ని కటింగ్ చేసేసుకున్నాను. ఈ విధంగా కంప్లీట్గా కటింగ్ అనేది చేసేసుకున్నాను. ఇది కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతుందో అది తీసుకుందాం అనమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంది. దీన్ని సింగిల్గా వేసేసుకుందాము. డబల్గా వేసేసి కటింగ్ అలా చేయాల్సిన అవసరం లేదు. దీన్ని మొత్తం సింగిల్గా వేసేసుకోండి. ఈ విధంగా క్లాత్ని నీట్గా సెట్ మాత్రం చేసేసుకోవాలి. ఒకసారి క్లాత్ నీట్గా సెట్ అయిన తర్వాత ఇలా పెట్టుకోవచ్చు. మీరు ఇప్పుడు ఐరన్ కూడా చేసుకోవచ్చు. నేనైతే కుట్టిన తర్వాత ఐరన్ చేసుకుందాం అన్నట్టుగా ఐరన్ అయితే చేయలేదన్నమాట.
సో ఇలా ఉంది కాబట్టి ఇంకా దీన్ని మనం ఏదైతే బ్యాక్ పీస్ కట్ చేసామో దాన్ని యాక్చువల్ అయితే ఇలా వేసి కటింగ్ చేసుకుని నార్మల్గా కుట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనము దీన్ని లైనింగ్ ఏదైతే ఉందో దాన్ని రాంగ్ సైడ్లోకి వేద్దాము. రాంగ్ సైడ్లో వేస్తే మనకి ఏమవుతుంది, ఇది యూ షేప్ ఇలా ఉంది కదా, రాంగ్ ఇలా వచ్చేస్తుంది, ఈ విధంగా వచ్చేస్తుంది ఆపోజిట్ సైడ్న. ఇలా ఆపోజిట్ సైడ్ నుండి మనకు ఒక డిఫరెంట్ నెక్ అనేది వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ నెక్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇది పర్ఫెక్ట్గా ఉంది. సో ఈ రౌండ్ ఫిగర్ రౌండ్ షేప్ అనేది కూడా మనకు బ్యాక్కి చాలా బాగా కనిపిస్తుంది అనమాట. సో దీనికి ఖచ్చితంగా బోట్ నెక్ అనేది ఉండాలి. సో దీన్ని ఇలా వేసేసుకుందాము. ఈ వర్క్ ఎంత ఉందో ఆ వర్క్ అంతవరకు తీసుకుందాము. కింది వైపున అడ్జస్ట్ చేసుకోవచ్చు, పైన వైపున మాత్రం వర్క్ ఎంత ఉందో అంతవరకు వేసేసుకుందాము. ఇలా వేసేసి మొత్తాన్ని కూడా కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇక్కడ నేను మొత్తం కటింగ్ చేసేసుకున్నాను. అయితే నాకు ఇక్కడ వన్ సైడ్ ఇలా కొంచెం క్లాత్ తక్కువ పడింది. మనం ఒక పీస్ ఇక్కడ జాయిన్ చేసేసుకుందాము. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అదంతా ప్రాసెస్ ఉంటుంది. సో ఇలా చేసేసిన తర్వాత ముందుగా అయితే స్టిచ్చింగ్ చేసేసుకుందాము. స్టిచ్చింగ్కి ఇక్కడ పీస్ తక్కువ పడింది అన్నాను కదా, అది కుట్టేసాను అనమాట. ఇప్పుడు దీనిపైన లైనింగ్ని వేసేసుకుందాము. రాంగ్ సైడ్న లైనింగ్ ఇలా వేసేసి పైనుండి చుట్టూ కూడా ఒక కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ అయిపోయిన తర్వాత మధ్యలో రౌండ్ ఉంది కదా, ఇది రౌండ్ చుట్టూ కూడా ఒక కుట్టు వేసేసుకుందాము. తర్వాత దీన్ని ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కటింగ్ చేసేసుకుందాము. హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే మనం ఇక్కడ క్లాత్ అటాచ్ చేస్తాము ఫినిషింగ్ కోసం, అందుకనేసి. సో ఈ విధంగా కటింగ్ అయిపోయిన తర్వాత ఫినిషింగ్ చేసేసుకుందాము. సో ఇక్కడ సైడ్ పాయింట్ వచ్చేసి మనకు కట్స్ వస్తాయి. కట్స్ కుట్టుకుంటే బ్యాక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకనేసి చిన్న కట్స్ అయినా సరే కుట్టుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఇక్కడ నుండి ఇక్కడ వరకు రెండు వైపులు కూడా కట్స్ అనేది కుట్టేసుకున్నాను. సో ఫైనల్గా అయితే ఫినిషింగ్ ఇచ్చేస్తాను బ్లౌజ్కి. అండ్ కింది వైపున కూడా హెమ్మింగ్ క్లాత్ని ఇలా అటాచ్ చేసేసి రాంగ్ సైడ్కి టర్న్ చేసేసాను అనమాట. ఇంకా మొత్తం బ్లౌజ్ అయితే ఈ విధంగా రెడీ అయింది బ్యాక్ సైడ్. మీరు దీన్ని ఇలాగే పెట్టేసి కింద డోరీస్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా నేను ట్రై చేసినట్టుగా ఇలా ట్రై కూడా చేయొచ్చు. అయితే ముందుగా బ్లౌజ్ని ఒకసారి చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉందా లేదా, ఎక్కువ తక్కువగా ఉందా అనేసి. మనము ఎందుకంటే ఒకసారి కింద పట్టి యాడ్ చేసిన తర్వాత అడ్జస్ట్ చేసుకోలేము కాబట్టి. సో ఇది ముందుగా గ్యాప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాము. 6 ఇంచెస్ వరకు ఉంది. 6 ఇంచెస్ అంటే నేను తీసుకున్న ఇలాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని 6 కంటే ఒక కొంచెం 1 ఇంచ్ వరకు తగ్గించి తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇది ఎంత పొడవు పట్టి పెట్టాలనుకుంటున్నామో అది కూడా చెక్ చేసుకోండి. 2.5 ఇంచ్ వరకు తీసుకుందాం అనుకుంటున్నాను. సో సేమ్ కలర్ క్లాత్ తీసేసుకొని ఫోల్డ్ చేసేసుకుని కటింగ్ చేసుకుందాము. ఇది మనము ఇలాస్టిక్ ఎంత తీసుకున్నామో దానికంటే నాలుగింతలు ఎక్కువగా క్లాత్ని తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకెక్కువ తీసుకున్నా కానీ బాగానే ఉంటుందన్నమాట. సో నేను 2.5 కాబట్టి 3 ఇంచెస్ వరకు ఈ విధంగా మార్కింగ్ చేసేసి కటింగ్ అయితే చేసుకుని ఇక్కడ ఓపెన్ సైడ్ని కుట్టు వేసేసుకున్నాను అనమాట. తర్వాత దీన్ని రాంగ్ సైడ్ నుండి రైట్ సైడ్కి ఇలా టర్న్ చేసేసాను. ఫస్ట్ ఇలాస్టిక్కి ఒక పినీస్ పెట్టేసేయండి. పినీస్ పెట్టేసి దీని లోపల ఇలాస్టిక్ వేసేద్దాం. ఫస్ట్ వేసేసిన తర్వాత ఈ సైడ్న ఇలాస్టిక్ మధ్యలో ఉండేలా చూసుకొని ఒక కుట్టు వేసేద్దాం. తర్వాత ఇలాస్టిక్ పిన్ను పెట్టాం కదా, దాని సహాయంతో ఇలాస్టిక్ని ఇలా బయటికి తీసేసి ఇక్కడ సైడ్ కూడా కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసిన తర్వాత బ్లౌజ్కి కింది వైపున ఈ రెండు వైపుల్ని కూడా ఇలా పెట్టేస్తాము. అడ్జస్ట్ చేసేసి ఈ విధంగా పెట్టేసి రెండు పై నుండి కుట్టు వేసేసుకుందాము. ఇలా సింపుల్గా కుట్టు వేసేసుకోవచ్చు. మీరు కావాలంటే ప్లెయిన్గా కూడా పెట్టుకోవచ్చు పట్టీని. నేను ఇలాస్టిక్ యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇది చాలా బాగుంటుంది అనమాట. సో ప్లెయిన్ దానికి ఇలాస్టిక్ పెట్టకూడదు, డైరెక్ట్గా క్లాతే పెట్టేసేయండి. సో ఫైనల్గా ఇలా అయితే బ్యాక్ పీస్ని రెడీ అయితే చేసుకున్నాము. ఇది కొంచెం కుట్టిన తర్వాత ఐరన్ చేసుకొని చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది. వేసుకుంటే మాత్రం చాలా బాగుంది బ్లౌజ్ కూడా. అండ్ ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.